పరలోక రాజ్యం. ఈ పరలోక రాజ్యం అనేది తన దాసుల యొద్ద లెక్క చూచుకొన గోరిన ఒక రాజును పోలి ఉన్నది. దాసులందరినీ పిలుస్తున్నాడు దేవుడు, లెక్క చూస్తున్నాడు దేవుడు. ఏమని లెక్క చేస్తున్నాడంటే కనుక, నీ విశ్వాసం ఎంత, నీవు ఈ లోకంలో ఎంతవరకు నా కొరకు జీవించావు, నీవు ఈ లోకంలో ఎంతవరకు నా కోసం ప్రయాసపడ్డావు, శ్రమపడ్డావు, నువ్వు నాకు ఎంత ఇచ్చావు, నేను నీకు ఎంత ఇచ్చాను. మనకేం కావాలి? ఇదే కావాలి. కట్నాలు వాళ్ళు ఎంత అంటారు? వాళ్ళు ఎంత అంటారు? మరి దేవుడు నీకు ఎంత ఇచ్చాడు? ఆ? దేవుడు నీకు ఎంత ఇచ్చాడు? నాకైతే తినటానికి ఆహారం లేని, వస్త్రాలు కూడా వేసుకోలేని స్థితి నుంచి దేవుడు నాకు ఈరోజు సమృద్ధికరమైన ఆహారం ఇచ్చాడు. దీన్ని బట్టి మనం ఏం చేయాలి? దేవుని ఇంకా ఎక్కువగా కనపరచాలి, దేవుని ఇంకా ఎక్కువగా మనం సంతోషపెట్టాలి. దేవునికి ఇచ్చే విషయంలో మనము చెయ్యి కొరచ చేయకూడదు. ఏమనుకున్నా పర్లా, దేవుడు నన్ను పోషించట్లే, పోషిస్తాడు. ఏలియాను కాకాలంతో పోషించిన దేవుడు నన్ను పోషిస్తున్నాడు, అలాగే నిన్ను పోషిస్తాడు. దేవుడు అంటున్నాడు, ఒరే బాబు నీ లెక్కను చూస్తాను రా బాబు అన్నాడు దేవుడు. తెలుసు కదా లెక్క, లెక్క టేబుల్స్ కదే. నా బ్రతుకు చిట్టా, నీ బ్రతుకు చిట్టా దేవుడు తీస్తాడు బయటికి. తీసినప్పుడు ఈ లెక్క అనేది ఎలా ఉండాలంట? దేవునితో మనము ఆ లెక్కలో మనము సరిపోయే వారంగా, సరితూగే వారంగా ఉండాలి. ఎలా ఉండాలి? ఆ లెక్కలో మనము సరితూగే వారంగా, సరిపోయే వారంగా ఉండాలి. ఇప్పుడు చూద్దాం ఒకసారి మత్తయి సువార్తలోకి రండి, 25 అధ్యాయంలోకి రండి ఒకసారి. మత్తయి సువార్త 25:19 వచనం చూడండి ఒకసారి.
బహుకాలమైన తరువాత
బహుకాలమైన తరువాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకొనును.
దాసుల వారి యొద్ద
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఎంతకాలం అంట? బహుకాలమైన తరువాత, చాలా కాలం గతించిపోయింది. నువ్వు పుట్టిన మొదటి నేటి వరకు ఎన్ని సంవత్సరాలు గతించిపోయి, ఈ గతించిపోయిన కాలం అంతా కూడా దేవుడు నీ లెక్కను చూస్తున్నాడు దేవుడు. కాబట్టి ఇక్కడ యజమానుడు వచ్చాడు, తన దాసుని పిలిచాడు. చాలా కాలము ఆయన తన దాసుల యొద్ద లేడు, పరదేశం వెళ్ళిపోయాడు. అలాగే దేవుడు కూడా మన దగ్గర లేడు. ఎక్కడున్నాడు? పరలోక రాజ్యంలో ఉన్నాడు. కాబట్టి ఆయన మరలా వస్తున్నాడు. వచ్చినప్పుడు మనందరినీ కూడా పిలిచి ఆయన మీ లెక్క నేను చూస్తాను, సరి చేస్తాను అన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.